పెద్దలు, గౌరవనీయులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, నిజామాబాద్ మరి కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, మరి తెలంగాణ ఉద్యమంలో వివిధ దశల్లో వివిధ రకాలుగా ఎంతో గట్టిగా ముందుకు నిలబడి మంత్రి పదవిని కూడా త్యజించి తెలంగాణ ఉద్యమంలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినటువంటి జూపల్లి కృష్ణారావు గారు మన దగ్గర ఉండడం మనకెంతో గర్వకారణం. సార్, మీ యొక్క ప్రెజెన్స్ మా నియోజకవర్గానికి ఒక గొప్ప ఆశీస్సుగా మేము భావిస్తా ఉన్నాం. సార్ని ఈరోజు నేను మూడు ప్రదేశాలకు తీసుకెళ్ళినా మన జుక్కల్ నియోజకవర్గ పరిస్థితి ఏందో ఒక చిన్నగా, అంటే పూర్తిగా మరీ ఎక్కువ లోపలికి కాకుండా తీసుకెళ్లి అభివృద్ధి అవసరం ఉన్నటువంటి పరిస్థితి ఏందో అని చెప్పేసి వాళ్ళ కళ్ళకు కట్టేట్టుగా చూపించడం జరిగింది. కాబట్టి జూపల్లి కృష్ణారావు గారు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండి మనల్ని అభివృద్ధి పథంలో నడపడంలో తమ కృషి చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పెద్దలు, నారాయణఖేడ్ శాసనసభ్యులు, నాకు అత్యంత సన్నిహితులు, మా పెద్దన్న అయినటువంటి సంజీవ్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి గారు, విఠల్ రెడ్డి గారు, పీసీసీ డెలిగేట్ విఠల్ రెడ్డి గారు, బలరాం రెడ్డి అన్న గారు, అదేవిధంగా మన జెడ్పీ సిఇఓ గారు, మరి పెద్దలు, చిన్నలు అందరూ, గ్రామస్తులు, గ్రామ సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, అందరూ ఈ వేదిక మీదకి విచ్చేసినందుకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. గరీబుల్ల పార్టీ అనే విషయం పదే పదే మీకు నేను చెప్తూ వస్తున్నా, మీరు కూడా అనుభవిస్తూ చూస్తూ వస్తున్నారు. అయితే ఆరు గ్యారంటీలు అనేది మనకు ఎంతో ప్రముఖమైనటువంటి అంశాలు. అయితే వచ్చిన 48 గంటల్లోనే రెండు గ్యారంటీలు అమలు చేసినటువంటి ఘనత ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వానిది. అయితే మిగతా గ్యారంటీలు అందరికీ ఖచ్చితంగా అందాలని చెప్పేసేసే సదుద్దేశంతో ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో మీరందరూ పాల్గొని మీ యొక్క వివరాలను తెలియజేయడం ద్వారా మీ యొక్క అర్హతను బట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు అర్హుల ప్రతి ఒక్కరికి మేము ఈ ఆరు హామీలను అందజేసే విధంగా చర్యలు తీసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా చేపట్టడం జరిగింది. ఆ విషయంలో నేను జిల్లా అడ్మినిస్ట్రేషన్‌కి, ముఖ్యంగా కలెక్టర్ గారికి, వారి టీంకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అయితే ఈ 6 గ్యారంటీల విషయంలో మన ప్రతి ఒక్కరికి బాధ్యత, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బాధ్యత ఏముందంటే, ఈ యొక్క సదుద్దేశాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సినంత అవసరము మనకందరికీ ఉంది. ఈరోజు ఇంకా మనకు 100 రోజుల్లో ఖచ్చితంగా అన్ని గ్యారంటీలు అర్హులైనటువంటి వారికి అందజేసేట్టుగా పెద్ద కృషి జరుగుతుంది. కాబట్టి మీరందరూ ప్రభుత్వానికే కాకుండా ప్రభుత్వ అధికారులకు కూడా సహకరించి మీరు ఇప్పటి వరకు ఆ ప్రజాపాలనలో పాల్గొన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మన పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, గరీబుల ప్రభుత్వం. గరీబులు ముందు పడాలంటే మనం ఒక్కరికొక్కరం సహాయం చేసుకొని ముందు పడాలి. ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమం గురించి తెలియజేసి కాంగ్రెస్ పార్టీ యొక్క సదుద్దేశాన్ని మీరందరూ ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం గురించి మీరు ప్రజల్లోకి గట్టిగా తీసుకెళ్లాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ముగిస్తున్నా.